హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు పచ్చి చింతకాయల సీజన్ కదండి. పచ్చి చింతకాయలు ఎక్కువగా దొరికినప్పుడు ఎలా స్టోర్ చేసుకుంటే మనం పచ్చి చింతకాయలు లేనప్పుడు కూడా వాటిని ఎలా వాడుకోవచ్చు ఈ వీడియోలో అయితే మీకు చూపిస్తాను. ముందుగా చింతకాయల్ని శుభ్రంగా కడిగేసి మధ్యలోకి రెండు బద్దలు అయ్యేలా కట్ చేసేసుకుని లోపల ఉన్న పప్పునంతా తీసేసుకోవాలి. చింతకాయల్లో అసలు తడి లేకుండా చూసుకోవాలి. తడి ఉందనుకోండి ఎక్కువ రోజులు నిల్వ ఉండవు. ఇప్పుడు రోట్లో చింతకాయలను కొంచెం కొంచెంగా వేసుకుంటూ పసుపు కల్లుప్పు వేసుకుని ఇలా దంచేసుకుని ఒక గాజు సీసాలో పెట్టుకుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలి. ఇలా స్టోర్ చేసుకున్న పచ్చి చింతకాయల తొక్కుని మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకుని రోటి పచ్చడి అయితే చేసేసుకోవచ్చు. ఈ రోజు మేము కొత్తిమీర టమాటా పచ్చడి చేస్తున్నాము. ముందుగా రోట్లో వేయించుకున్న పచ్చిమిర్చి, కొత్తిమీర, టమాటాలు మూడింటిని కూడా మెత్తగా రుబ్బేసుకున్న తర్వాత ఈ పచ్చడిలో మనం ముందుగానే స్టోర్ చేసుకున్న పచ్చి చింతకాయల తొక్కుని కూడా కొంచెం యాడ్ చేసుకుని మెత్తగా రుబ్బేసుకున్నాం అనుకోండి, పచ్చడి రెడీ అయిపోతుంది. పచ్చి చింతకాయలని దంచుకున్నప్పుడు ముందుగానే ఉప్పును వేసాం కాబట్టి పచ్చడి చేసుకునేటప్పుడు ఉప్పునైతే చూసుకుని యాడ్ చేసుకోవాలి.